Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి healthy and tasty cake recipe చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కప్ కేక్ చేసుకోవడానికి మనం మైదా పిండి కానీ పంచదార కానీ వాడట్లేదు. చాలా హెల్తీ రెసిపీ అండి, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఈ Cup cakes అయితే మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అవి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు ఓట్స్ వేసుకోవాలి. అలాగే పావు కప్పు బాదం పప్పు కూడా వేసుకోవాలి. ఇవి రెండు కూడా మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకోండి. ఎలాంటి ఫ్లేవర్స్ లేని ఆయిల్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ కమ్మటి పెరుగు కూడా వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు బెల్లం కూడా వేసుకుంటున్నాను. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే హాఫ్ కప్పు వేసుకోవచ్చండి. అలాగే 3 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ కూడా వేసుకోవాలి. Half tea spoon baking powder, చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే 1 కప్పు పాలు వేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకుంటున్నానండి. ఇది మొత్తం అంతా మనం క్రీమీగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలాంటి చిన్న చిన్న స్టీల్ బౌల్స్ అయితే తీసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న స్టీల్ కప్స్ తీసుకొని వాటికి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. లైట్గా ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న క్రీమ్ని ఇందులో వేసుకుందాము. వీటిని ఇప్పుడు 2-3 సార్లు ఇలా ట్యాప్ చేయండి. దీనివలన ఇందులో ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు పైనుంచి కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. ఇలా తయారు చేసిన Cup cakes బ్యాటర్ని బేక్ చేసుకోవడానికి మరో పక్కన ఒక 5-6 నిమిషాల ముందే ప్యాన్లోకి ఒక స్టాండ్ తీసుకొని బాగా వేడి చేశాను. ఇలా ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కప్స్ అయితే పెట్టుకోవాలి. లోపల హీట్ అనేది బయటకు పోకుండా బాగా కవర్ చేయాలి. ఇప్పుడు ఒక 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి.
కేక్స్ ఇప్పుడు బేక్ అయ్యాయో లేదో చెక్ చేసుకుందాము. ఇలా ఒక టూత్పిక్తో కానీ నైఫ్తో కానీ గుచ్చి చూడాలి. తడిగా లేదంటే కేక్స్ అనేవి బాగా ఉడికినట్లు. ఇప్పుడు నెమ్మదిగా కిందకైతే దించేసుకున్నానండి. చూసారు కదా, మనకు చాలా సింపుల్గా ఇంట్లోనే Cup cakes అయితే రెడీ అయిపోయాయి. చాలా హెల్తీ అండి. ఇందులో మనం మైదా పిండి కూడా వేయట్లేదు కదా. ఇప్పుడు మనం ఓట్స్తో అయితే Cup cakes చాలా సింపుల్గా చేసుకున్నాము. ఇవి చాలా హెల్తీ అండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తినచ్చు. చాలా హెల్తీగా ఉంటాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ Cup cakes మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.